Ambedkar ఏం చేసిండంటే దళితులకు రాసిండు, అంబేద్కర్ ఏం చేసిండంటే అణగారిన వర్గాలకు, అంటరాని వాళ్ళకి చేసింది కాదు. ఈ రోజు నేను వాస్తవానికి చెప్పాలంటే ఒక రకంగా చట్టసభలకు రాజకీయాలకు వస్తాను ఊహించినోని కాదు. అంబేద్కర్ యొక్క ఆలోచనలు, పూలే యొక్క ఆలోచనలు, బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకుపోవడానికి ఒక సామాజిక ఉద్యమకారిగా వచ్చిన నేను తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం ద్వారా తెలంగాణ రాష్ట్ర సాధనకు ఉన్నప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ నన్ను ఆ రోజు అమ్మ సోనియా గాంధీ మమ్మల్ని పిలిచి ఆహ్వానిస్తే నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్లి ఈ రోజు ఒక 10 సంవత్సరాలు సేవ చేసిన తర్వాత నాకు శాసన మండలి సభ్యునిగా ఇచ్చింది. దానికి కూడా కారణం రాజ్యాంగమే. ఏదో కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేసినా నాకు అవకాశం రావడానికి మాత్రం రాజ్యాంగమే. ఒక మిత్రుడు బీఆర్ఎస్ తో పనిచేసినా తనకు ఒక అవకాశం వచ్చిందంటే దానికి కారణం రాజ్యాంగమే. బీజేపీతో కలిసి పనిచేసిన అవకాశం వచ్చిందంటే దానికి కారణం రాజ్యాంగమే. Modi ప్రధానమంత్రి అయినా, మా అన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా దానికి కారణం భారత రాజ్యాంగమే అనే అంశాన్ని గుర్తుపెట్టు. ఇవాళ నేను ఇక్కడికి వచ్చి చూస్తుంటే, నేను ఇక్కడ కూర్చుంటే నాకు అగపడేది ఇగో ఇటు ఆ స్కూల్. తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి రక్షణ అని ఒక ప్రభుత్వ స్కూల్లో మార్కులు సాధించిన పిల్లలు మీరు చూడండి, ఒక్కళ్ళిద్దరు అబ్బాయిలు ఉన్నారు, మొత్తం అమ్మాయిలే ఉన్నారు. ఇది అంబేద్కర్ కోరుకున్నాడు. మహిళా సమానత్వం రావాలి, మహిళలు చదువుకోవాలి. వ్యసనాలకు ఇలా అలవాటు పడుతున్న విద్యార్థులో యువతనో వాళ్ళందరినీ కూడా సన్మార్గంలోకి తేవడానికి కూడా ఒక చట్టం లాంటిది తీసుకురావాల్సిన బాధ్యత మీరు ఇక్కడికి వచ్చినందుకు, గుర్తు చేసినందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు. నేను ఇప్పుడే మా సభాపతి గారికి చెప్తున్నా, అయ్యా మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి, వాళ్ళ వల్ల కూడా చాలా సమస్యలు అవుతున్నాయి. వాటిని మూఢ నమ్మకాల రూపు మాపాలంటే ఒక చట్టం తేవాల్సిన అవసరం ఉందని చెప్పి వారికి చెప్పిన నేను తర్వాత ముఖ్యమంత్రి గారికి కూడా ఆ విషయం తేవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమాజం బాగుండాలంటే సామాజిక రుగ్మతలు ఉండకూడదు. కులం అనే ఒక పునాది మనిషిని డీవియేట్ చేసే విధంగా ఉండకూడదు. పలాని కులం వాడు తెలివి కల్లోడు, వాడు తెలివి తక్కువోడు, పలాని కులం వాళ్ళే గొప్పోళ్ళు, ఇంకో కులం వాళ్ళు తక్కువోళ్ళు అనే చరిత్ర లేదు. ఈ రోజు గుర్తు పెట్టుకోండి, సద్బ్రాహ్మడు చదివే మొట్టమొదటి మంత్రంలో జంబూ ద్వీపస్యే భరత ఖండస్యే అని ఉంటది. జంబూ ద్వీపాన్ని పాలించింది ఎవరు అంటే జంబూకుడు. జంబూకుడు ఎవరు అంటే మహాదిగ. ఒక మాదిగ ఈ దేశానికి మొట్టమొదటి రాజైతే ఈ రోజు చెప్పులు కుట్టుకునే వాడిగా ఎందుకు తయారైంది అనేది మనం ఆలోచించాలి. ఆ చెప్పులు కుట్టుకునే చేతికి రాజ్యాధికారం ఎట్లయ్యాలనేదే భారత రాజ్యాంగం చెప్పిన చరిత్ర అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇవాళ బుద్ధుడు ఏ విధంగా సర్వసంగ పరిత్యాగిగా మారి బౌద్ధం దాదాపు 30 దేశాల్లో ఈ రోజు ఏ విధంగా విస్తరించిందంటే సమానత్వ బోధనే. ప్రతి ఒక్కరికి సమానత్వంతో కూడిన జీవితం ఉండాలని చెప్పి బుద్ధుడు చెప్పిన చరిత్ర. అశోకుని పాలనను చూసినాం. నేనంటున్న మిత్రులారా, ఈ దేశంలో ఒక రోజున రాజుగా ఉన్న జాతులన్నీ అణగారిన వర్గాలుగా పోయిన చరిత్ర, వేల ఏండ్ల చరిత్ర. బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిన తర్వాత బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఓసీలకు కానీ ఏ విధంగా అగ్రవర్ణాల్లో పుట్టినా పేదలుగా ఉన్న వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇచ్చే ఒక బృహత్తరమైన రాజ్యాంగ రూపకల్పన చేసిన వ్యక్తి అలా బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి అలా నేను అంటున్న మిత్రులారా, ఒక రోజున దళితులుగా ఉన్న వాళ్ళు ఒక రోజున పాలకులుగా ఒక రాష్ట్రంలో ఉన్నారు. బీసీలుగా అనగదొక్కిన వాళ్ళు దాదాపు 10-15 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఈ రోజు పేరుకు చెప్పబడుతున్న ఏది ఏమైనా ఇలా modi అనే ఓబీసీ నాయకుడు ఇలా దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడంటే అది భారత రాజ్యాంగం ఇచ్చిన ఒక కృషి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనమందరం కూడా ఏకతాటి మీద నడవడానికి ఒకే ఒక్క ఆయుధంగా ఇలా రాజ్యాంగం ఉన్నది. పాయలుగా విడిపోయి కులాలుగా, మతాలుగా, వర్గాలుగా, ప్రాంతాలుగా విడిపోయిన అన్ని జాతులను ఏకం చేసే ఒక ఒక్క ఉద్గ్రంథం ఏంటంటే భారత రాజ్యాంగం. హిందువుకు ఈ రోజు భగవద్గీత ఎట్లనో, ముస్లింకు ఖురాన్ ఎట్లనో, క్రిస్టియన్ కు ఇలా బైబిల్ ఎట్లనో, ప్రతి ఒక్క భారతీయునికి భారత రాజ్యాంగం అలా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి మీరందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీలు ఉంటాయి రాజకీయం వరకే, కానీ జీవితానికి మనం మనుషులం, మానవత్వంతో ముందుకు పోవాలి, కులాల సమానత్వం సాధించాలి, కుల ప్రజాస్వామ్యం ఉండాలనే ఒక ఆలోచనతో మనమందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఈ రోజు ఇక్కడ వారు సభాపతిగా ఉన్న ప్రాంతంలో ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న క్రమాన్ని మీరు గమనిస్తే ప్రతి ఒక్కటి చట్టం రూపంలో ఉన్న పరిస్థితి. ఆ చట్టాలను తయారు చేసుకోవడానికి ఇవాళ మన శాసనసభ వేదిక అయితే నిర్మించే దాంట్లో శాసనసభాపతిగా ఉన్న మన యొక్క నాయకుడు ప్రసాద్ కుమార్ గారికి ఈ రోజు మీరు ఆలోచించే ఆలోచనలు కూడా వారి దృష్టికి తీసుకురండి. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చే ఆలోచన మాత్రమే ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇక్కడికి వచ్చే ముందు చాలా మంది మిత్రులు చెప్పిండ్రు ఏమని, అన్నా యువత కనుక ఇట్లా కొనసాగితే భవిష్యత్తులో వాళ్లకు భవిష్యత్తు లేకుండా పోతుందనే చర్చ ఈ రోజు వస్తున్నది. ఎందుకు మనమే నిర్మించుకున్న రాజ్యంలో, మనమే తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మన పిల్లల్ని మనమే కాపాడుకోలేని స్థితి ఉన్నదా అంటే అదేమి కాదు. డెఫినెట్ గా ఆ ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ నేనంటున్నా, ఓబీసీలు కూడా ఈ రోజు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని కాకా కాలేల్కర్ కమిటీ 1930s లో, అంటే 35 బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్ తర్వాత ఇలా బీసీలకు రిజర్వేషన్లు కావాలని ఒక కమిషన్ వేసినాం. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, అది కాలే. మండల్ కమిషన్ వేసినాం, అది కాలే. ఇప్పుడు నేనంటున్నా ఈ తెలంగాణ ప్రభుత్వమే బీసీలకు 42% రిజర్వేషన్లు తేవాలని ఒక ఆలోచన చేసింది. బీజేపీ మిత్రులను కోరుతున్నాం, బీఆర్ఎస్ మిత్రులను కోరుతున్నాం, కమ్యూనిస్టు మిత్రులను కోరుతున్నాం, సమాజాన్ని కోరుతున్నాం. ఇలా బీసీలకు రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలనే కాదు, స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్లు ఇచ్చే ఒక బృహత్తర అవకాశం తెలంగాణ ప్రాంతం నుంచి మొదలైంది. కాబట్టి మీరందరూ సహకరించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు అనేది కనుక మొదలైతే దేశం మొత్తంలో అగో పలాని తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నారు, మన రాష్ట్రంలో కూడా ఇవ్వాలని ఒక ఆలోచన ఈ రోజు దేశం మొత్తం వచ్చే అవకాశం ఉంది. ఇలా 50% బీసీలు ఈ దేశంలో ఉన్నారు. ఇప్పటి వరకు దళితుల కంటే, గిరిజనుల కంటే, ఆదివాసుల కంటే మేము రాజ్యాధికారంలో వాటాను దక్కించుకోవడంలో మేము తక్కువ అవుతున్నామనే ఒక భావన వస్తున్న పరిస్థితుల్లో సమాజం మొత్తం ఓబీసీలకు మద్దతుగా ఉండాల్సిన సందర్భాన్ని కూడా నేను ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ రెండే రెండు అంశాలు ప్రధానంగా బాధపడ్డాడు తను చనిపోయే ముందు. ఒకటి, మహిళలకు రిజర్వేషన్లు ఇవ్వాలన్నాడు. రెండు, ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలన్నాడు. ఇవి రెండు కాకపోగా కామన్ సివిల్ కోడ్, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఒకే విధంగా ఉండే ఒక చట్టం తేవాలని ఆలోచించిండు. ఆ రోజున్న పరిస్థితుల్లో అది సాధ్యం కాలే. కానీ ఈ రోజు ఏ విధంగానైనా సరే మహిళలకు రిజర్వేషన్లు అనే బిల్లు పార్లమెంట్ లో పాస్ అయిన పరిస్థితి కాబట్టి బీజేపీ ప్రభుత్వాన్ని అభినందిద్దాం. త్వరలోనే మహిళలకు రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుకుందాం. అట్లనే రేపు బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నాడో అదే స్ఫూర్తితో ఇలా తెలంగాణ ప్రభుత్వం చేసినట్టుగానే భారత ప్రభుత్వం కూడా, బీజేపీ ప్రభుత్వం కూడా చేయాలని చెప్పి వేదిక మీద నేను విజ్ఞప్తి చేస్తున్నా బీజేపీ ప్రభుత్వానికి. ఎందుకంటే రాజకీయాలు కాకుండా వర్గాలుగా ఈ రోజు బీసీలు అణగదొక్కబడుతున్నారనే ఒక ఫీలింగ్ వస్తున్నది. కాబట్టి ఈ వేదిక మీదుగా నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వారసులుగానో లేకపోతే ఆయన ఒక ఆలోచన వారసులుగానో ఈ సమాజానికి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఓబీసీలకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, భవిష్యత్తులో మరింత మెరుగైన జీవనం కావాలంటే అందరికి సమానమైన అవకాశాలు రావాలి. కులం ఏదైనా, మతం ఏదైనా, ప్రాంతం ఏదైనా మనం మనుషులం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా. ఎందుకంటే మనిషి మనిషిగా జీవించే హక్కు కలిగి ఉన్నాడు. ఎవరైనా సరే, అందరూ చదువుకుంటున్నారు, అందరూ ఆర్థికంగా ఎదిగి వస్తున్నారు, అందరూ వాళ్ళ యొక్క సమానత్వం కొరకు పోరాడుతున్నారు. అందరి కోసం అందరం ఉండాల్సిన రోజులు ఇవి. కొందరు అందరి కోసం ఉండే హక్కులను కాలరాసేదాన్ని వ్యతిరేకిద్దాం. ఈ రోజు భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలనే చర్చ ఈ దేశంలో వస్తున్నది. భారత రాజ్యాంగాన్ని రక్షించుకునేది ఏంది? భారత రాజ్యాంగమే మనకు రక్ష కదా. ఒక రోజున నేను చదువుకుంటా అంటే నా నాలిక కోసిన రోజులు అవి. ఒక రోజు నేను వేదం వింటా అంటే నా చెవిలో సీసం పోసిన రోజులు అవి. కానీ ఈ రోజు నేను చదువుకుంటా అంటే ప్రభుత్వం ఇంటర్నేషనల్ స్కూల్స్ కట్టించే రోజులు ఇవి. నేను ఉద్యోగం చేస్తా అంటే నీకు దమ్ముంటే ఐఏఎస్ ఐపీఎస్ కాదు, ఎక్కడికైనా నువ్వు ఎదుగు అని చెప్పి చెప్పే ప్రభుత్వాలు ఉన్న రోజులు ఇవి. మనకు పట్టెడు అన్నం పెట్టే అమ్మ ప్రమాదంలో ఉన్నదంటే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాతనే కులాల యొక్క అంతరాలు చెరిగిపోతున్నాయి. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాతనే మహిళ వంటింటి నుంచి ఈ రోజు ప్రపంచానికి ఎదుగుతున్నది. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాతనే మనమంతా ఒకటే అన్న ఒక భావన వస్తున్నది. నేను అందుకే చెప్తున్నా మిత్రులారా, రాజ్యాంగం ఎప్పుడైతే ప్రశ్నార్థకమైతుందో ఈ దేశం యొక్క మనుగడ కూడా ప్రశ్నార్థకమైతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజున్న 29 రాష్ట్రాలు ఒక రోజున సంస్థానాలుగా ఉన్న రోజులు అవి. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని సంస్థానాలను విలీనం చేసి మనం అందరం కలిసి ఉందామని చెప్పి, జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, ఆ రోజున్న జనతా పార్టీకి ఇప్పుడు మూలాలుగా ఉన్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అన్ని జాతీయ ప్రభుత్వంలో అన్ని వర్గాల కమ్యూనిస్టుల యొక్క పార్టిసిపేషన్ తోని కలిసి ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగం 75 సంవత్సరాల పాటు ప్రపంచానికి ఈ రోజు ఒక ప్రజాస్వామ్య యొక్క పత్రిక అయింది. అది ప్రమాదంలో పడడం అంటే మన దేశం యొక్క మనుగడ కూడా ప్రమాదంలో పడ్డట్టే.